ఈరోజు శివరాత్రితో ఇంట్లో పూజ, దాని తర్వాత వంట. ఇంక ఈరోజైతే నాకు ఒక చిన్న షాకింగ్ అనమాట. ముందైతే షాకింగే చూపిస్తున్నానండి. ఇదైతే మేము ఎప్పుడూ తెచ్చుకోలేదు. దీని గురించి కూడా అసలు ఎలా యూస్ చేయాలో తెలీదు. ఇదైతే ఫుడ్ ఐటమేనండి. హాయ్ అండి, నమస్తే, welcome back to VJ kitchen. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఆ శివుని దయతో అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాం. ఇంకా ఈరోజు శివరాత్రి, నా పూజ అయితే చాలా సింపుల్గా చాలా బాగా ప్రశాంతంగా చేస్తున్నానండి. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా చూస్తున్నారు కదా, ఇవైతే చూడండి, గుర్తుపట్టండి, వీడియో లాస్ట్కి చెప్తాను నేను. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, నమస్తే, welcome back to VJ kitchen. ఈరోజైతే శివరాత్రి అండి. ఇంక ఈరోజు పూజ చేసుకుందామని దేవుడి సామాన్ అయితే తీస్తున్నాను. ఇంకా నేను ఇలా ఈ చిన్న బుట్టలో దేవుడి సామాన్ అయితే ఉంచుకుంటాను. ఇంకా ఇందులో అయితే కొంచెం పెద్ద పెద్ద ఏమి ఉండవులేండి. మా దీపారాధన సామాన్ మొత్తం కూడా చిన్న చిన్నగానే ఉంటాయి. ఒక 2 ఇంచెస్ వరకే ఉంటాయి అన్నమాట ప్రమిదలు. దాంతోపాటు ఇక ప్లేట్లు అండి ఇత్తడివి. దీంతోపాటు ఒక జత అయితే వెండిది ఉంది. ఇంక ఇందులో ముందైతే తోమేసుకొని ఇందులో పెట్టేసుకుంటానండి. వాడేది మాత్రం ఒకటి ఉంటుంది, ఆ తర్వాత ఇవి ఇంక ఎక్స్ట్రా ఉంటాయి. మనం ఆ రోజుకి ఆ రోజు కుదరదు అనుకున్నప్పుడు మాత్రం ఇలా చేస్తాను. ఇంక ఇందులో అన్నీ స్టోర్ చేసుకుంటాను, అవసరమైనప్పుడు తీసేసి. ఇంకా ఇవి వచ్చేసండి గోల్డెన్ టెంపుల్లో ఇచ్చారనమాట, అమ్మవారికి అభిషేకం చేసిన వాటరు. ఒక 2 బాటిల్స్ అయితే వాడేసాము. ఇంక ఈ తర్వాత ఇంకా 3 బాటిల్స్ ఉన్నాయి. ఈ ప్రమిద అయితే ఎక్కువ శాతం తులసమ్మ దగ్గర పెట్టడానికి ఇదైతే బాగుంటుందండి. ఇంక ఇవి వచ్చేసి అయితే ఇది డిమార్ట్లో తీసుకున్నాను. చాలా బాగుంటాయండి ఇవి, ఆయిల్ అస్సలు పోదనమాట. ఇంకా గంటలు వచ్చేసి నా దగ్గర 2 ఉన్నాయి. ఒకటేమో వాడతాను, ఒకటేమో రెడీగా ఉంటుంది. దీంతోపాటు ఇంక ఇవి సామాన్లు అన్నీ చిన్న చిన్నయేనండి. నా దగ్గర అయితే పెద్ద ప్రమిదలు ఏమీ లేవు. ఇంక ఇది వచ్చి కీ చైన్ వెంకటేశ్వర స్వామిది. ఇంక ఇప్పుడైతే వెండి సెట్ అయితే తీసాను. ఎక్కువ శాతం ఇందులోనే చేసేస్తాను. కాకపోతే ఇక్కడ ఉప్పు వాటర్ కదండి, అందుకోసమే ఇవి తోమినా కూడా అంత ఇదిగా లేదు. ఇంకా మా దేవుడి పూజా మందిరం చాలా సింపుల్గా ఉంటుందండి. ఇందులో పటాలు కూడా నాకు చాలా తక్కువగానే ఉంటాయి. నేను ఎక్కువగా అయితే ఏం పెట్టుకోను. శివుడు, వెంకటేశ్వర స్వామి, దాంతోపాటు వినాయకుడు, లక్ష్మీదేవి, ఇక్కడ గోమాత, ఇది వచ్చేసేమో తిరుపతమ్మ. ఇప్పుడైతే పూజా మందిరం కొద్దిగా శుభ్రం చేసుకోవాలండి. అంతా బాగానే ఉంది, కాకపోతే కొంచెం తుడిచేసుకుంటే సరిపోతుంది. నైట్ టైంలో అయితే మందిరంలో లైట్ తీసేస్తాము. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత నేనైతే లైట్ వేస్తాను. ఇంక ఇదేనండి, ఇంకా సింపుల్గా శుభ్రం చేసేసుకుందాం. ఇంకా ప్రసాదం కోసం అయితే అరటిపళ్ళు, చక్కెరకేళీలు, పువ్వులు అన్నీ తెచ్చేసుకున్నానండి ముందు రోజే. కానీ చాలా కాస్ట్ ఉన్నాయండి. శివరాత్రి అనేసరికి పువ్వులు కానీ పళ్ళు కానీ మామూలుగా లేవండి, కాస్ట్ డబల్ అనుకోండి. ఇంకా ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను.
ఇంక ఇక్కడైతే ఇలా చేస్తామండి. చిన్నప్పుడైతే ఉపవాసం ఉండేవాళ్ళం. ఈరోజు అయితే ఏం లేదండి, పూజ అయితే చేసుకుంటున్నాను. అసలు మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు మాత్రం తెలంగాణలో అక్కడ మాత్రం ఉపవాసం బాగా చేసేవాళ్ళం. దాంతోపాటు ఇంకా అక్కడ అందరు చేసేవాళ్ళండి. తెలంగాణలో శివరాత్రి అంటే బాగా బాగా చేస్తారు. ఇంకా ఉదయం అసలు బ్రష్ కూడా వేయరండి, అలాగే ఉండి ఆఖరికి సాయంత్రం బ్రష్ చేసి అప్పుడు గుడికి వెళ్తారు. చాలా బాగా జరుగుతుందండి శివరాత్రి జాగారం కానీ శివరాత్రి అంటే చాలా బాగా చేస్తారు. ఇంకా శ్రీరామనవమి అలా అంటే మా వైపు బాగా చేస్తారండి. ఆంధ్ర వైపు ప్రసాదాలు, పానకం, వడపప్పు అవి బాగా చేస్తారు. శివరాత్రి అనేసరికి మాత్రం పండ్లతోనే సరిపెట్టేస్తాం. పండ్లు అయ్యవారికి పెట్టేసేసి పువ్వులు పెట్టుకొని ఆ తర్వాత సింపుల్గా ఇంకా ఇలా చేసేస్తాం. ఈ శివరాత్రికి జాగారం మెయిన్ అండి. ఆంధ్ర సైడు కోటప్ప కొండ ఉంటుందండి. అక్కడైతే ఇంకా శివరాత్రి బాగా చేస్తారు. ప్రభలు కట్టేసి చాలా చూడటానికైతే ఎంత బాగుంటుందో అసలు. ఇంకా దేవుడి పూజా సామాన్ అయితే రెడీ చేసుకున్నాను. ఇవి ఆల్రెడీ తోమినవే కాబట్టి ఇప్పుడైతే ఒకసారి మామూలుగా కడిగేసి తీసుకొస్తున్నాను. ఇంక ఇప్పుడైతే ప్రమిదలకైతే బొట్లు పెట్టేసి ఇంక పెడుతున్నానండి. చిన్న ప్రమిదలు వెండివి, ఇవి చాలా బాగున్నాయి కదండి చూడటానికి. నాకైతే ఇవి చాలా నచ్చుతాయి. ఇంకా ఎప్పుడు చేసినా ఎక్కువ శాతం అయితే ఇవే చేసేస్తాను. ఇంకా దీపం అయితే వెలిగిస్తున్నాను. ఇంకా ఒక్కొక్క దానిలో రెండు రెండు ఒత్తులు వేసి అయితే వెలిగిస్తున్నాను. అసలు దీపం వెలిగించగానే అసలు పూజా మందిరానికి ఎంత కళ వస్తుందో నాకైతే బాగా నచ్చుతుందండి. ఇట్లా దీపాలు వెలిగించి చూస్తే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. ఎన్ని లైట్స్ వేసినా సరే ఈ దీపం వెలిగించినప్పుడు వెలుతురు మాత్రం అసలు చాలా బాగుంటుంది. ఇంక ఇదేనండి మా పూజా మందిరం. చాలా సింపుల్గా ఈరోజు అయితే పూజ జరుగుతుంది. ఇంకా ప్రసాదంగా అయితే అరటిపళ్ళు పెట్టేస్తున్నాను. మాకు సపరేట్ ఏం లేదండి పూజా మందిరం, మామూలుగా ఇలా పెట్టుకున్నాము. సపరేట్గా రూమ్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది, మనం కూర్చొని కూడా చేసుకోవచ్చు. నాకైతే ఇప్పుడు అలా ఏం లేదు. ఇంక ఇప్పుడైతే కర్పూరం వెలిగించేస్తున్నా. ఇంకా ఇదేనండి, చాలా సింపుల్గా కొద్దిగా పటాలన్నమాట. అదే సపరేట్గా ఏమన్నా ఉంటే మనం ఇంకెక్కువ ఏమన్నా పటాలు, విగ్రహాలు ఏమన్నా పెట్టుకోవచ్చు. కానీ ఇది చాలా చిన్నదే కాబట్టి నేను ఇంతవరకే పెట్టుకున్నాను. ఫస్ట్ నుండి ఇంతేనండి. పటాలు కూడా ఒకే సైజ్ చూసుకొని ఇదే సైజులో ఒకేసారి తీసుకొని ఇలా పెట్టుకున్నాను. ఇంకా మళ్ళీ ఒకటి పెద్దది ఒక చిన్న పటం అంటే కాకుండా ఇలా అన్నీ ఒకేసారి ఒకే సైజులో పటాలన్నీ తీసుకున్నాను. ఇక్కడ బాల్కనీలో చిన్నగా తులసమ్మనైతే పెట్టుకున్నానండి. ఇంకా అమ్మవారికి కూడా ప్రసాదం అయితే సమర్పిస్తున్నాను.
ఇంకా తులసమ్మతో పూజ అయితే అయిపోయిందండి. పూజ చాలా ప్రశాంతంగా, చాలా హాయిగా జరిగింది. చాలా బాగా అనిపించింది నాకైతే ఈరోజు. ఇంక ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలండి. దీనికోసం అయితే ఈరోజైతే నేను ఆకుకూర తీసుకొచ్చాను. ఇంక ఈరోజు ఖచ్చితంగా ఆకుకూర చేయాలని చెప్పేసి ఇక్కడైతే మెంతాకు దాంతోపాటు చుక్కకూర తెచ్చుకున్నాను. ఈరోజైతే కరెంట్ అస్సలు ఉండట్లేదండి. ఇప్పటికీ 2-3 సార్లు పోయింది, మళ్ళీ పోయింది కరెంటు. ఇంక ఇక్కడ ఆకుకూర అయితే ఉదయాన్నే శుభ్రం చేసేసుకున్నానండి. మొత్తం కడిగేశాను నీట్గా. ఇంకా ఇందులో ఆ వాటర్ కూడా వెళ్ళిపోతాయి కదా, ముందే క్లీన్ చేసి పెట్టేసుకుంటే వాటర్ మొత్తం వెళ్ళిపోతాయి. ఇంక ఇప్పుడైతే వీటిని కట్ చేసి ఇంకా ఈరోజైతే కుక్కర్లో చేస్తాను. ఈరోజైతే ఇది వచ్చి చుక్కకూర అండి. చుక్కకూరను ఇందులో కాంబినేషన్ మెంతాకు తీసుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా ముందు బిఫోర్ డేనే తెచ్చేసాను. పూలు, పళ్ళు, దాంతోపాటు ఆకుకూరలు అన్నీ తీసుకొచ్చాను. ఇంక ఇలా ముందు తెచ్చుకుంటే మనకి కూడా నెక్స్ట్ డే అంటే ఇప్పుడు శివరాత్రి రోజు కాబట్టి అన్నీ ఒకసారి అంటే మళ్ళీ నాకు అవ్వదని చెప్పి ముందుగానే ప్లాన్గా అన్నీ ఒకసారే తెచ్చేసాను. అట్లయితే మనం పొద్దున్నే లేచి ఇంక ఇవన్నీ వంట చేసుకోవడానికి కుదురుతుంది. దాంతోపాటు పూజ ఉంటుంది కాబట్టి మనకు అన్నీ కూడా ఫ్రీగా ఉంటుంది. ఇంకా పూజ అంటే ఏముందండి, కాకపోతే తలస్నానం చేయాలి కాబట్టి అది కొంచెం పెద్ద పనే ప్రాసెస్ కాబట్టి ఇంకా టైం ఎక్కువనే తీసుకుంటుంది. అందుకోసమే ఇక ముందుగానే ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నామంటే రెడీగా తెచ్చిపెట్టుకుంటే పూజ అవ్వగానే ఇంక ఇలా అయితే వంట చేసేస్తున్నాను. మరి మీ ఇంట్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మరి మా పూజా మందిరం కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ క్లిక్ చేయండి. మా మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఇంక ఇక్కడ రైస్ కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. మేమైతే రైస్ ఇలానేనండి వండేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగేసేస్తాము. అప్పుడైతే ఆ రైస్ కూడా కొంచెం బాగుంటుంది అనమాట, పలుకు పలుకుగా. అప్పటికప్పుడు వండితే కొంచెం గట్టిగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే టమాటాలు తీసుకున్నాను. టమాటా బాగుందండి, చాలా పండుగ ఉన్నాయి. ఇప్పుడు కాయలు మాత్రం బాగా వస్తున్నాయి. అలాగే మిర్చి కూడా బాగుంది ఫ్రెష్. ఇంకా ఈ కర్రీలోకి అయితే 2 టమాటా కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా దీనికోసం మిర్చి కూడా నేను కొంచెం ఎక్కువే వేస్తాను. ఇంకా టమాటా మిర్చి బాగుందండి, టమాటాలు చాలా బాగున్నాయి పండుగ. దాంతోపాటు మిర్చి ఇలా నేను ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. అప్పుడు ఈ మిర్చి అనేది అస్సలు వడలదండి, బాగుంటాయి తాజాగా. మనం ఎంత కవర్లో పెట్టుకున్నా సరే ఇట్లా వీటిల్లో పెట్టుకుంటే మాత్రం వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. దాంతోపాటు వీటిలో ఆకుకూరలు కూడా పెట్టుకోవచ్చు. నేను ఎక్కువ శాతం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా పెడుతుంటాను. ఇంకా కరివేపాకు అయితే అయిపోవచ్చిందండి, కొంచెం ఉంది. ఇంక ఈరోజు అయితే సరిపోతుంది నాకు.
మేమైతే గోంగూర అయితే ఒకటి, గోంగూరతో పాటు కూడా మెంతికూర కూడా వేస్తాము. కానీ విడిగా ఏ ఆకుకూరలు వండాలన్నా కూడా రెండు రెండు అయితే వేస్తాను. ఎక్కువ శాతం అయితే తోటకూర, చుక్కకూర వండేదాన్ని. ఇంకా ఈసారి అయితే తోటకూర తీసుకురాలేదు, మెంతాకు వస్తుంది కదా, మళ్ళీ ఈ సీజన్ అయిపోతే మళ్ళీ తెచ్చుకోలేము. అందుకోసం ఎలాగూ చుక్కకూర పుల్లగా ఉంటుంది, దాంతోపాటు మెంతాకు చేదు సరిపోతుంది, రెండిటికి చాలా బాగుంటుంది. దాంతోపాటు ఇంకా టమాటా వేస్తున్నాను కదా, ఇంకా సూపర్ ఉంటుంది. ఇందులో కారం కోసం కొద్దిగా స్పైసీగానే చేస్తాను, దానికోసం అయితే ఇన్ని మిర్చి అయితే తీసాను. ఈరోజు అయితే ఎక్కువేం చేయట్లేదండి, ఒక కర్రీయే చేసేస్తున్నాను. కొద్దిగా పూజ ఉండేసరికి నాకు కొంచెం టైం ఎక్కువ అనిపిస్తుంది, ఇంక ఇది ఒకటే చేసేస్తాను. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది దీనిలోకి కొద్దిగా ఏమన్నా ఇంట్లో మురుకులు ఖచ్చితంగా ఉంటాయి, ఇంకా అవి పెట్టేసుకొని తినేసామంటే సూపర్గా ఉంటుంది. లేదంటే అప్పడాలు వడియాలు ఏ ఉన్నా సరే హ్యాపీగా తినేసేయచ్చు. అయితే మిర్చి కొంచెం ఎక్కువనే వేస్తానండి, కొందరైతే ఒక 2-3 వేసుకుంటారు. కాకపోతే ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అసలు. అలాగే చిన్నపిల్లలు కొంచెం స్పైసీ అలవాటు చేసుకోవాలి. రోజైతే కరెంట్ ఆడుకుంటుంది, ఒకసారి వస్తుంది ఒకసారి పోతుంది. కూర ఎంత పులుపున్నా ఇందులోకైతే కొద్దిగా చింతపండు అయితే యాడ్ చేస్తున్నాను. ఆకుకూర పులిపే ఉంటుంది, కానీ ఇంకా ఆకుకూర వాసన లేకుండా కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు యాడ్ చేసుకుంటే ఆకుకూర అనేది స్మెల్ అనేది అంతగా రాదనమాట, ఈ పులుపులో కలిసిపోతుంది. అందుకోసమే ఖచ్చితంగా గోంగూర చేసినా సరే మేమైతే కొద్దిగైనా సరే చింతపండు వేస్తాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి ఇంకే కుక్కర్ పెట్టేస్తాను, దాంతోపాటు రైస్ కూడా పెట్టేస్తాను. ఒకవైపు కుక్కరు ఒకవైపు రైస్ అండి, రెండు అయిపోతాయి. ఈ రైస్ అయిపోయేలోపు కుక్కర్ విజిల్ కూడా అయిపోతుంది, ఇంకా అది కూడా పోపు పెట్టేసి కర్రీ చేసేస్తాను. కొద్దిగా ఏదన్నా పని ఉందనుకున్న రోజు ఇలా అన్నీ ప్లాన్గా చేసుకున్నామంటే ముందే తెచ్చుకుంటే మనకు వంట అంతా ఈజీ అయిపోతుంది. ఇంక ఇక్కడైతే పోపుకు పెట్టేశాను, దీనిలో అయితే పోపు గింజలన్నీ వేశాను. కరివేపాకు ఉంటే వేసుకోవాలండి, దాంతోపాటు ఎండుమిర్చి కూడా వేసుకుంటే ఈ పోపుకు అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇంకా మా మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తాయి.
వేసే పోపు మాత్రం ఒక్క 5 మినిట్స్ అయినా టైం తీసుకుంటుందండి. పోపు అంటే ఇట్లా వేసేయను, కొద్దిగా ఆయిల్ బాగా వేడెక్కాలి, దాంతోపాటు పోపు గింజలు కూడా వేగాలి. ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసేసరికి నాకైతే కొద్దిగా టైం తీసుకుంటుంది. దాంతోపాటు ఇంకా ఈ పప్పు వేసినా సరే ఇలాగే ఉంటుంది. పప్పు కూడా ఒక 2 మినిట్స్ అలా ఉంచుకుంటే అది కూడా చక్కగా ఆయిల్ అంతా కూరకు పడుతుందని నేనైతే ఒక 5 మినిట్స్లో పోపు అయితే వేస్తాను. ఇంక ఇలా వేసిన తర్వాత ఇది ఆకుకూర కాబట్టి ఒక 2 మినిట్స్ ఉంచుతానండి. 2 మినిట్స్ ఉంచిన తర్వాత అప్పుడు ఇంక దీన్ని తీసేస్తాను. 2 మినిట్స్ ఉడికితే ఇదంతా కూడా బాగా కలిసిపోతుంది. చూడండి ఉడుకుతుంది. ఇంకా అయితే ఇది ఆకుకూర కాబట్టి ఇందులో ఇంకొద్దిగా ఏమన్నా వాటర్ ఉన్నా కూడా ఇలా 2 మినిట్స్ పెట్టుకుంటే చక్కగా ఇందులో ఉన్న వాటర్ కూడా అయిపోయి ఆకుకూర కూడా కొద్దిగా చిక్కగా ఉంటుంది. మనకు రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఇంకా పప్పు అయినా ఇలాగే చేస్తానండి. పప్పు తిరగమాతేసి అది తీసుకొచ్చి పప్పులో అయితే వేయను. ఇలా పోపు పెట్టినప్పుడే ఇందులో పప్పు వేస్తాను, అప్పుడే చాలా టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది. ఇంక ఇప్పుడు నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా నాకు వంట అయితే పూర్తయిపోయింది. ఇంకా ఈరోజు అయితే చూడండి ఇక్కడ ఏముందో. నేనైతే దీన్ని ఎక్స్పెక్ట్ చేయలేదండి, ఇంతవరకు ఇలా మేము ఎప్పుడు తెచ్చుకోలేదు కూడా. ఇంకా నాకైతే మామూలుగా లేదు, అసలు దీన్ని ఏం చేయాలో కూడా తెలియదు అనమాట. మేము ఎప్పుడు తెచ్చుకోలేదు కాబట్టి. చూడండి ఇందులో ఏముందో. ఫుడ్ ఐటమేనండి, ఫుడ్ ఐటమే. చూడండి ఇది పచ్చి పసుపు అండి. పసుపు కొమ్ములు, పసుపు కొమ్ముల్లో పచ్చిదనమాట ఇది. పచ్చి పసుపు కొమ్ములు. నేనైతే మామూలుగా వెండిన పసుపు కొమ్ములు అయితే తెస్తాము, పసుపు వేసుకుంటాం, కానీ ఈ పచ్చి అయితే ఎప్పుడు తీసుకోలేదు.
పచ్చి పసుపు.
ఇంకా మా ఇంట్లో అయితే ఈరోజు తెచ్చారు. ఇంకా నాకు చూడగానే షాక్ అనమాట, వీటిని ఏం చేయాలని.
ఇదా ఒక నిమిషం వచ్చి.
రేపటి వీడియోలో వీటిని ఏం చేసామో చూపిస్తామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.